3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు, 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు కేవలం 58 నెలల పాలన చేసిన నన్ను బచ్చా అంటున్న మీ జగన్ను చూసి ఎందుకు భయపడుతున్నావయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అయ్యా చంద్రబాబు, అయ్యా చంద్రబాబు, నువ్వు నిజంగా అంత పుడ్డింగివే అయితే, నువ్వు నిజంగా అంత పుడ్డింగివే అయితే బచ్చా అంటున్న నన్ను ఎదుర్కొనేదానికి ఇన్ని పార్టీలతో పొత్తులెందుకయ్యా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును. నువ్వు అంటున్న నేను బచ్చానే అయితే, నువ్వు అంటున్న నేను బచ్చానే అయితే ఇంటింటికి సేవలు అందిస్తూ, ఇంటింటికి సేవలు అందిస్తూ నేను తెచ్చిన గ్రామ వార్డు సచివాలయాలు, 60-70 ఇళ్లకు వాలంటీర్ల వ్యవస్థ, రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ, రైతన్నకు చెయ్యి పట్టుకుని నడిపిస్తూ రైతు భరోసా కేంద్రాలు, గ్రామంలోనే విలేజ్ క్లినిక్లు, నాడు నేడుతో బాగుపడిన ఇంగ్లీష్ మీడియం బడులు, గ్రామంలోనే ఓ మహిళా పోలీసు, గ్రామానికే వచ్చిన ఫైబర్ గ్రిడ్, గ్రామంలో నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు, మరి ఇవన్నీ 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన నువ్వు ఎందుకయ్యా తేలేకపోయావు చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈరోజు మీ బిడ్డ మీ అందరి సమక్షంలో.